ఉందా
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
సిస్టమ్? నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses. Here afterwards.
Five ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం.
నేను అడిగింది ఏమంటే, బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
మూగండి sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా. తమాషా అనుకోవద్దు.
ఎంతమంది పడతారు క్యాలిక్యులేట్ చేశారు? ఎంతమంది పడతారు క్యాలిక్యులేట్ చేశారు ఇక్కడ? ఎంతమంది అలో చేశారు? రెండు వేల మంది పడతారనుకున్నారు, రెండు వేల ఐదు వందలు ఎందుకు అరేంజ్ చేశారు? What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్, లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes sir.
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
Briefing అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా? గేట్ ఉంది, గేట్ ఉంది, ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
Ninety people deputed sir police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్ అందరూ.
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా చాలా కంట్రోల్
నువ్వు ప్లానింగ్ పట్టాను కదా, నువ్వేం చేయాలి? మరి ఇదిగో కూడా ఉన్నాడు కదా, రమణ ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నాడు కదా, నాన్న.
జనరల్
ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ అని ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు, నైన్టీన్ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగంటే
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు అటు మళ్ళీ సైడ్
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
సార్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరుగుతుంది సార్. మేము పొద్దున్న జర్నీలో ఉన్నాం సార్. ఇమీడియట్గా ఫస్ట్ పోలీసు కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పాను. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా మేము ఎయిట్ ఫైవ్ అట్లా అయింది సార్. అక్కడి నుంచి అందరూ
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత పంపించారు.
ఒక అంబులెన్స్ ఒక
అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్.
అంబులెన్స్ ఉంది.
ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒకటి పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్
సార్. ఇక్కడ నుంచి eight forty five eight forty eight forty five
Eight forty five
ఎన్ని గంటలు జరిగింది ఇన్సిడెంట్?
eight twenty seven
eight twenty six మనకి. అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పి వచ్చింది, ఎక్కడికి పోయాడు?
ఎస్.
ఇక్కడే ఉన్నారు సార్. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవైలబుల్గా లేడు. So eight forty five security guard అవసరం ఉంది, ఫోన్ చేస్తే అప్పుడు వచ్చాడు. ఫిఫ్టీన్ మినిట్స్ not
లేదు కదా.
ఇంకా దగ్గరలో వెళ్ళలేదు.
అంటే
ఇమీడియట్గా ఫైవ్ మినిట్స్ ఫోన్ ఉంది సార్.
డ్రైవర్కి ఫోన్ ఫోన్ లేదా?
ఫోన్ చేయండి, ఫోన్ చేయగానే వచ్చాడు సార్. ఒక త్రీ ఫోర్ మినిట్స్లో వచ్చాడు.
What is the logic in that?
ఆన్లైన్లో పెట్టారు. One point four lakhs online, రఫ్లీ about four lakhs four lakhs offline sir. One point four lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అది అదే టూ థౌజండ్ ట్వంటీ వన్
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా.
అంటే ఇది అయింది సార్. అందుకే మనం నంబర్ తగ్గించినా సరే ఇక్కడికి మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్, మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు. కానీ దానివల్ల తగ్గే వాళ్ళు ఉండరు సార్. డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ ఇది పెడుతున్నాం సార్. ఇచ్చినా కూడా అది ఉంది. అండ్ మంది ఆన్లైన్లో పెట్టడం వల్ల మాకు యాక్సెస్ ఉండట్లేదు, ప్రాబ్లం అవుతుంది.
మీకు ఎవరు చెప్పారు? అడిగారా? ఈ అసెస్మెంట్ చెప్పేస్తున్నారు. టెక్నాలజీ నేను అడిగిందని చెప్పు. టెక్నాలజీ ఉంది, ఒక ఐవీఆర్ఎస్ అడుగు, ఇస్తారు ఇన్ఫర్మేషన్. అప్పుడు చేయి, ప్రిపేర్ చేయి.
ఇప్పుడు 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 డీసెంట్రలైజ్ చేస్తాం సార్.
నువ్వు ఇప్పుడు చేస్తావు, మా జరిగింది కదా సంఘటన. You have to understand all these things. జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్, జరిగినాక చేసేది కాదు.
Two thousand twenty one నుంచి అలా డీసెంట్రలైజ్ ఇక్కడ ఎయిట్ కౌంటర్స్లో ఇవ్వడం అనేది
ఎవడో పెట్టాడని నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు వచ్చింది ఎందుకు అడ్మినిస్ట్రేషన్కి?
అది లేదు సార్, అది లేదు. డిమాండ్
పాత పాత రోజు జరిగిందని పంపించాం మిమ్మల్ని. మీరు అవన్నీ ఫ్రెష్గా చూడమని చెప్పాను మిమ్మల్ని. పాత రోజు.
ఒరిజినల్ ఇదే సార్ మనకి. మనం గేట్ దగ్గర నుంచి వచ్చిన లైన్ అంతా ఎక్స్టెన్షన్. ఈ రోడ్ల మీదే హోల్డింగ్ ఏరియా, అసలు పార్కులు ఎప్పుడు పెట్టేది కాదు. అయితే ఈ లోపల జనం లోపలికి పోయింది, వీళ్ళు సరైన కేర్ తీసుకుంటుంటే అది జరగకుండా
అంటే లైన్ వదిలేటప్పుడు కేర్ సార్ అది. అంటే వాళ్ళు ప్రిఫర్ చేసేది లోపల కూర్చుంటా అన్నారు, అది బాగానే ఉందని ఇంకా పర్మిట్ చేసాము.
ఈ సెంటర్ మీ డిప్యూటీ ఎవరిని పెట్టారు? T T D incharge.
Director గోశాల ఉన్నాడు. దాంతోపాటుగా మెడికల్ టీము, తర్వాత ఎలక్ట్రిసిటీ, సివిల్ అందరూ, incharge of sanitation, police, vigilance అందరూ ఉన్నారు. నాలుగు టీమ్స్ ఉన్నారు, ఓ తొమ్మిది పది మంది ఉన్నారు. ఇది ఒక five hundred meters zigzag lines ఉంటాయి సార్. యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే సెవెన్ ఈ లైన్లో వదులుదామని ప్లాన్ సార్. యాక్చువల్గా మిగిలిన చోట్ల అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి వదిలేశారు. ఇక్కడ one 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 hour one and half hour కొంచెం ఇబ్బంది అయింది ఇక్కడ దీంట్లో.
There is in ఇన్ఫర్మేషన్ అక్కడికి ఇక్కడికి స్ప్రెడ్ అయిందా? అన్ని దిక్కలా ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని అయి ఉంటుంది కదా.
అదే న్యాచురల్గా అవుద్ది సార్ అన్ని సిటీల్లోనూ. ఆ కౌంటర్లు కూడా
సిటీలో పక్క పక్కన ఇస్తా ఉంటే అక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని ఫోన్లు కూడా చెప్పుకుంటారు కదా.
తొమ్మిది సెంటర్స్ తొమ్మిది సెంటర్స్ కాకుండా ఎట్లా ఉంటుంది? పక్క పక్కనే తొమ్మిది సెంటర్స్లో.
అంటే టికెట్లు టికెట్లు ఇచ్చింది eight o'clock sir. Ticket start చేసింది ఎనిమిది nine o'clock nine o'clock but into the
ఏంటమ్మా నీకు మెసేజ్ ఇచ్చారా? వేరే వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్పారు మరిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, స్టాంపేడ్ అని జరుగుతుంది, మీకు చెప్పారు, ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్కి వెళ్తున్నాం సార్.
ఇక్కడ నేను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? ఎన్ని వచ్చింది?
సార్, నాకు అరౌండ్ చేశాను సార్.
ఇన్సిడెంట్ జరిగినాక జరగక మునిపే మీకు ఒక మెసేజ్ వచ్చిందని.
అదే రాలేదు.
అందరూ కూడా ఫుడ్ అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పని చెప్పి ట్వంటీ మినిట్స్ బ్యాక్ రిపోర్ట్ తీసుకుని చేశాను.
అంటే ఈ ఈ క్యూ లైన్లో వదలటానికి
మీ మీకు ఎప్పుడు తెలి మీరు you are J E O, ఇవన్నీ incharge, am I right?
Yes sir, yes sir, yes sir, yes.
అన్ని దిక్కలు చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around eight forty two sir.
What is the system you are having monitoring?
Sir morning yes sir, WhatsApp group
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా? WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేయని అడిగావా?
sir. Release చేయలేదు ఎందుకని అడిగితే సార్ అప్పుడే ఏం చెప్పారంటే, sir D S P has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను సార్, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is incharge? Who is incharge అడిగా.
జియోకోలో ఉన్నారు అప్పుడు ఎస్పీ గారు
ఇక్కడ ఎవరికి చెప్పారు? ఈ ఈ సైట్లో మీ మనుషులు వీళ్ళందరూ ఇద్దరు మీ మనిషి కూడా ఉన్నాడు కదా,
అవును సార్, అవును సార్, మన ఇన్ఛార్జ్ ఆఫీసర్
మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నాడు, రెవెన్యూ స్టాఫ్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఎవరు విజిలెన్స్ ఉన్నారు.
విజిలెన్స్ సార్, మనకి విజిలెన్స్
ఎవరికి చెప్పారు మీరు?
సార్. ఇక్కడ విఐ ఉన్నారు సార్ ఇన్ఛార్జ్, మనకి ఎట్లో మనకి విఎస్ఓ నుంచి వెళ్ళింది సార్.
మీరు ఒక వాట్సాప్ కానీ అవన్నీ క్రియేట్ చేసుకోవాలి.
వాట్సాప్ క్రియేట్ చేశాను సార్.
చేస్తుంటే మెసేజ్ పెట్టారా?
Yes sir, there is a WhatsApp group sir.
ఎన్ని గంటలు పెట్టారు అది?
Around five thirty చెప్పేశాను సార్. సో డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ ఎక్కడెక్కడ మన సైట్ ఉందో ప్లీజ్ రిలీజ్ హోల్డింగ్ సైట్ ఉన్న వాళ్ళందరినీ హోల్డింగ్ ఏరియా కంపార్ట్మెంట్ వైజ్ చేసుకోమని సార్.
ఇక్కడ నాన్ కంప్లయన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
మేము టెలికాన్ఫరెన్స్ కూడా టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకొని ఒక వన్ అవర్ ముందు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను సార్. టూ టూ అవర్స్ ముందు కూడా ఎవ్రీథింగ్ ఫుడ్ కానీ
నేను అక్కడ ఆఫీస్లో ఉన్నా.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టూ అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. టూ అవర్సే పట్టిందంట, ఓన్లీ టూ అవర్స్ పట్టిందంట. అంటే ముందు చేసుకున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు నైన్ ఓ క్లాకే స్టార్ట్ అయింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అనేది.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు టూ అవర్స్లో అయిపోయింది అన్న, లెవెన్ కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు అంత తొందరగా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది టికెట్స్.
లోపలికి లేదు, లోపలికి అలౌ చేయాలి.
టికెట్స్ అయ్యింది టెన్ ఓ క్లాక్ అయిపోయాయి. ఇవాళ twelve hours, more than twelve hours, fourteen hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ముందు అవర్స్ ఇక్కడ క్యూలో క్యూలోకి పెట్టేసి ఉంటే అక్కడ రిలీజ్ చేసేసి ఉంటే బాగుండేది.
టూ అవర్స్ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు. బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా స్టాంపీడ్ అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. ఇద్దరు సిఐలు ఉన్నారు, ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు, నలభై మంది
మీరు పక్క మీరు పక్క.
ఇలా ప్యారల్గా ఉంటాయి.
మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి పార్క్ పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చోడానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోడానికి సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోవడానికి అలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది. అది త్రీ థౌజండ్ పైనే ఉంది. టూ థౌజండ్
రెండు లైన్లు ఉంది ఇప్పుడు లైన్లో లేదని అంటున్నావు.
సార్.
అన్ని లైన్లు ఎక్కువనే కదా,
అంటే మార్నింగ్ మార్నింగ్
క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే అంటే క్యూ లైన్లో మనము సార్ క్యూ లైన్లో మనం ఇమీడియట్గా ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాము.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially, అక్కడి నుంచి మొత్తం చేసావు.
లేదు ఎస్
హోల్డింగ్ ఏరియా ఇంతకుముందు లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్.
ఎస్ ఇంతకుముందు లేదు.
లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
అంటే దీంట్లో వచ్చేస్తుంది సార్, వాళ్ళు డైరెక్ట్ దీంట్లోకి వచ్చేస్తారండి, బయటకు వెళ్ళడానికి ఉండదు sir. Almost twelve hours for example అంటే వాళ్ళు
twelve hours కూడా ఎందుకు పెట్టాలి? మీరు ఏ టైం ఓపెన్ చేస్తారో ఆ టైం ఓపెన్ చేస్తారు, వస్తారు, టికెట్ తీసుకుని వెళ్ళిపోతారు.
లేదు సార్, ఇక్కడ ప్రెషర్ పెరిగిపోతుంది సార్, ప్రెషర్ పెరిగిపోతుంది సార్. టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు అంటే ఏమవుతుంది సార్, వాళ్ళు ఇక్కడ నుంచి బయటకు రాలేరు. ఒకసారి దీంట్లో టాయిలెట్స్ కానీ ఫుడ్
ఇంతకుముందు పెట్టొచ్చా ఇంతకుముందు పెట్టొచ్చేవాడు. ఇది టౌన్ అయ్యా.